ఇంతకు ముందు ఇంటికొచ్చి గుసగుస మాట్లాడేటోళ్ళు ఎవ్వలే?
గా చిలకక్క బిడ్డ రాణి.
మొన్న వచ్చిన సంబంధం ఖాయమైందట నానే.
ఏ, ఆమె జీవితాంతం పెళ్లి చేసుకుంటే ఇష్టమే లేదట. బాగా చదువుకునేది కదా, స్వతంత్రంగా బతకాలని ఉన్నదట ఆమెకు.
బిత్తిరి మొకపోతే ఆమె మనిషే. ఒక స్త్రీకి ఖచ్చితంగా భర్త కావాలనే.
ఆ భర్త అంతా అవసరమే ఉన్నది.
సరే, ఆమె పెళ్లి కాకుంటున్నది అనుకో, జీవితంలో ఎన్నో సాధిస్తది. కానీ కొన్ని కారణాల వల్ల ఏదో ఒక్క విషయంలో ఆమె కోరుకున్నట్టు జరగక ఏదో ఒక్క తప్పు జరిగిందనుకో, కొన్నిసార్లు విఫలమైతే, కొన్నిసార్లు ఆమె ప్రణాళిక గిట్ల ఫలించకపోతే, కొన్నిసార్లు ఆమె కోరికలు నెరవేరకపోతే, అప్పుడు ఆమె ఎవరి మీద నింద పెడుతుంది? నువ్వు చేయబట్టే గిట్లయిందని.
వాళ్ళ అమ్మా నాన్నని నిందిస్తది.
వాళ్ళ అమ్మ నాన్న ఊకుంటారానే? పెళ్లి చేసుకో చేసుకో అంటే చేసుకోకుంటుండి అంతలా మమ్మల్ని నిందిస్తానవా అని అనరా?
చెప్ తినకపోతే అట్లనే అంటారు.
పోనీ ఆమెకు ఆమె నిందించుకుంటుందా అనే చెప్పు.
నిందించుకోదు.
ఆ అందుకోసమే నింద మోపడానికైనా ఖచ్చితంగా ఆమెకు భర్త అవసరం. మళ్ళా గిట్లా ఇటు అత్తే అర్థమయ్యేటట్టు చెప్పు పెళ్లి చేసుకోమని.